ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
గురు పౌర్ణమి సందర్భంగా నెల్లూరు రూరల్ వేదాయపాలెము నిప్పో సెంటర్లోని సాయిబాబా గుడి భక్తులతో కిటకిటలాడింది. అధిక సంఖ్యలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరము భారీ అన్నదానం నిర్వహించారు. సందర్భంగా సాయిబాబా గుడి వ్యవస్థాపకులు జి శివరాం మీడియాతో మాట్లాడుతూ గురు పౌర్ణమి సందర్భంగా ఏడవ తేదీ నుండి పదవ తేదీ వరకు సాయిబాబా బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయన్నారు. ఈరోజు చివరి రోజు కావడంతో ఆరు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం హోమము, అర్చన కార్యక్రమం జరిగాయన్నారు. ఈరోజు సాయంత్రము ఎనిమిది గంటలకి నగరోత్సవం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి సహకరించిన నిపో యాజమాన్యానికి ధన్యవాదం తెలిపారన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో సాయిబాబా కమిటీ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడతామన్నారు.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నిప్పో సాయిబాబా గుడి నందు ఏడు ఎనిమిది ఏడు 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 రెండు వేల ఇరవై ఐదు నుండి పది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు త్రయంబక మహోత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఈరోజు అన్నదాన సంతర్పణ కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. మన నిప్పో ప్రాంగణంలో సుమారు ఒక ఆరు వేల మంది దాకా కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో వచ్చి భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఉత్సాహంగా బాబా యొక్క ప్రసాదాన్ని స్వీకరించి పోతున్నారు. మరియు ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు మాకు ఈ భక్తులందరూ కూడా వారి వారి కుటుంబ సభ్యులకి వారికి సాయిబాబా కృపా కటాక్షాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం అయిన తర్వాత తదుపరి ముందుగా ఇక్కడ హోమ కార్యక్రమాలు, తర్వాత విశేష బాబా వారికి అర్చన కార్యక్రమం మరియు సంప్రోక్షణ కార్యక్రమం కూడా జరిగింది. అదే ప్రకారంగా ఈరోజు సాయంకాలం నగరోత్సవము, కోలాట ప్రదర్శన, ఈ యొక్క చంద్రమౌళి నగరం ఈ కార్యక్రమం ఈ నగరంలో ఒక తిరిగి మరియు కొండాయపాలెం గేటు దాకా కూడా ఈ యొక్క కార్యక్రమం ఊరేగింపుగా అవుతాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు అన్ని సహాయక సహకారాలు అందిస్తున్నటువంటి శ్రీ మేనేజింగ్ నిప్పో మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ పట్టుపాటి ద్వారకనాథ్ రెడ్డి గారు మరియు శంకర్ రెడ్డి గారు, మరి నాగారెడ్డి శ్రీనివాస రెడ్డి గారు, మోహన్ రావు రెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మరి శివరావు గారు, నేను, మేమందరం కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు అన్ని విధాల కోఆపరేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం. అదేవిధంగా మాకు వంట వాళ్ళు కానీ ఇతరులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో అందరూ దగ్గరుండి మంచి కార్యక్రమాలు పాల్గొని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మా ఇది మేము చూసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తుల యొక్క సహాయ సహాయ సహాయార్థాలు మాకందరూ కూడా ఏర్పాటు చేస్తున్నది.
సార్ నమస్తే.
అదేవిధంగా మేము నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ హెల్త్ హెల్త్ కార్యక్రమాలు కానీ ఇతర ఇతర అన్నీ కూడా ఇటీవలే ఐ I కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసాము ఇక్కడ కంటి ఈ వైద్యుల నుంచి. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ శాతాన్ని అభివృద్ధి చేసి టెంపుల్ తరఫున వాళ్ళకి ఆపరేషన్స్ కానీ అన్ని కూడా చేయించడానికి సంసిద్ధంతో మా కమిటీ అంతా కూడా పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మా నిప్పో ద్వారకానాథ్ రెడ్డి గారు మాకు ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దేవస్థానం కట్టించి నెల్లూరులో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క దేవస్థానాన్ని అంకితం చేసి ఈరోజు భక్తులు మంచి సంఖ్యలో, భారీ సంఖ్యలో భక్తులు ఉదయం సుమారు ఆరు ఏడు వేల మంది భక్తులు సందర్శన జరిగింది దేవస్థానంలో. కాబట్టి ఇదే విధంగా ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ జై సాయి.
నుంచి ఇక్కడ మేము ఇక్కడ సాయిబాబా గురించి చిన్న గుడి ఉండింది. ఆ గుడిలో మేము ఇక్కడ చేసుకుంటూ ఉండేవాళ్ళము. తదుపరి మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ ఓపెన్ దేవస్థానాన్ని కట్టి పెద్ద దేవస్థానాన్ని ఏర్పాటు చేసుకుని మా నిప్పో వాళ్ళ సహాయ సహకారాలతో, ప్రజల యొక్క సహాయాలతో దేవస్థానం ఏర్పాటు చేసి స్థల నిర్మాణం, దేవస్థాన నిర్మాణం కూడా ద్వారకనాథ రెడ్డి గారు కట్టి ఈ మూడు సంవత్సరాల్లో మాకు ఏర్పాటు చేసి ఇది మూడో సంవత్సరం ఇక్కడ ఈ పెద్ద దేవస్థానంలో గురుపౌర్ణమి చేసుకోవడం ఇది మేము ఇదేను మొట్టమొదట అని మేము తెలియపరుస్తున్నాం. దాదాపు ఎనభై రెండు సంవత్సరం నుంచి మేము ఇక్కడ కార్యక్రమాలు గురుపౌర్ణమి చేస్తున్నాం. ఈ ఆనవాయితీగా ఈ గురుపౌర్ణమి జరుగుతూ ఉంది. ఇక్కడ నిత్య ప్రద నిత్య ప్రసాదాలు, నిత్య పూజ అలంకరణలు, నెల్లూరు మన షిర్డీలో ఏ విధంగా హారతులు జరుగుతాయో అదే ప్రకారంగా నెల్లూరులో కూడా ఈ బాబా గుడిలో హారతులు, ఇతర కార్యక్రమాలు అన్నీ కూడా అదే విధంగా జరుగుతాయి.